ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. So ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం బ్యాక్ పెయిన్. మన గెస్చర్ కరెక్ట్గా కూర్చోకపోయినా, సిట్టింగ్ పొజిషన్ కరెక్ట్గా లేకపోయినా, గంటలు గంటల తరబడి ల్యాప్టాప్ ముందు పనిచేసినా, లేదా ఒకలాగే ఇలా ఉండిపోవడం, లేకపోతే ఎక్కువసేపు నిలబడడం, ఇలా చేసినప్పుడు ఏంటంటే చాలా సివియర్ బ్యాక్ పెయిన్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారనమాట. అండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి, బాడీ పెయిన్స్ కానీ ఇలాంటివి. మరి దీనికి దీని నుంచి ఎలా మనం బయటపడాలి, ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, దీని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే మా.
సో శారీరక శ్రమ లేని జాబ్స్ ఇప్పుడంతా, అంటే ఇంతకుముందు వ్యవసాయము లేకపోతే ఇంకేదో ఇంకేదో కాకుండా కూర్చొని చేసే పనులు, చక్కగా ఎలా వస్తున్నారో ఆఫీస్ నుంచి అలానే వెళ్ళిపోతున్నారు, శారీరక శ్రమ ఉండట్లేదు.
ఓకే.
దీనివల్ల బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయా? బ్యాక్ పెయిన్స్ రావడానికి అసలు రీజన్ ఏంటి?
శారీరకంగా పనిచేసే వాళ్ళకు బ్యాక్ పెయిన్స్ తక్కువనే ఉంటాయండి. వాళ్ళకు బాడీలో పెయిన్స్ ఉంటాయి, కానీ బ్యాక్ పెయిన్ అంటే మీరు అన్నది బ్యాక్ పెయిన్ అంటే స్పైనల్ కార్డ్లో ఎక్కడైనా డిస్క్లో బల్జ్ అయినా కానీ, బోన్ డెన్సిటీలో ఎక్కడైనా కొన్ని లోపాలు ఉండడం వల్ల కానివ్వండి, నర్వస్ సిస్టంలో వీక్నెస్ ఉండడం వల్ల కానివ్వండి, లివర్ అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, ఇలాంటి ప్రాబ్లంలు.
ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఉమ్, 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 ఉమ్,
ఎక్కువ ప్రోటీన్ తింటే కూడా డిస్క్ అంటే బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎక్కువ ఓవర్ ప్రోటీన్ తింటే.
ఉమ్.
ఎందుకు ఓవర్ ప్రోటీన్ తింటే బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటే డైజెషన్ అవ్వదు.
డైజెస్ట్ అవ్వట్లేదు.
అన్ని కారణాలు, అన్ని ప్రతి రోగానికి మెయిన్ డైజెషన్ ప్రాబ్లం.
ఉమ్, ఉమ్,
కాబట్టి నేను అలా తిని కూర్చొని హెవీగా డైట్ తిని కూర్చొని పనిచేస్తే అది డైజెషన్ అవ్వక స్పైనల్ కార్డ్ని, లివర్ని, ఫ్యాట్ని డిపాజిట్ చేసుకుంటుంది.
ఉమ్,
ఫ్యాట్ డిపాజిట్ అయితే నర్వస్ సిస్టమ్, బ్లడ్ సర్క్యులేషన్ అంతా స్లో అయిపోతుంది.
ఉమ్,
స్లో అయిపోవడం వల్ల ఏమవుతుంది, బోన్ డెన్సిటీ తగ్గుతుంది.
ఉమ్,
బోన్కి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా ఉండాలి. ఏ మాత్రం కొద్దిగా తగ్గినా బోన్ డెన్సిటీ ఒక రోజులో కాదు, ఒక one to one year one to two ఇయర్స్లో స్లోగా డౌన్ అవ్వడం వల్ల చిన్న చిన్న ఏజ్లో కూడా బ్యాక్ పెయిన్స్ రావడం జరుగుతుంది.
ఉమ్,
ప్రధానంగా వీళ్ళ డైట్ బ్యాక్ చిన్న ఏజ్లో ఒకవేళ twenty to thirty years age వాళ్ళకు బ్యాక్ పెయిన్ వచ్చిందంటే ప్రధానంగా కారణం వాళ్ళు తినే డైట్ స్టైల్.
ఉమ్, ఉమ్,
తింటే బాగా పులుపు పులుపుతో సంబంధించిన ఫుడ్ తింటుంటారు, లేదంటే స్పైసీ ఫుడ్ తింటుంటారు.
ఉమ్, ఉమ్,
స్పైసీ ఫుడ్లో హెవీ ప్రోటీన్ ఫుడ్ తింటుంటారు.
ఉమ్.
కాబట్టి ఇలాంటి ఫుడ్ తినడం వల్ల కూడా కానీ ఇండైజెషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
చిన్న ఏజ్లో బోన్ డెన్సిటీ అనేది పెద్దగా ఎఫెక్ట్ పడకపోవచ్చు, కానీ లివర్ అనేది మాత్రం చాలా ఫాస్ట్గా ఎఫెక్ట్ పడుతుంది.
ఉమ్,
ఈ స్పైసీ ఫుడ్ తిన్నప్పుడు లంగ్స్ మీద ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి వాళ్ళకు ఒకలాంటి మూమెంట్ అక్కడే ఒక ఒకలాంటి బ్యాక్ పెయినే అక్కడక్కడే మూవ్ అవుతూ పెయిన్ వస్తుంటుంది అనమాట.
ఉమ్,
ఎగ్జాంపుల్ చెప్పాలంటే L four L five, L five S one ఇలాంటి డిస్క్ కరెక్ట్గా ఒక మూమెంట్ జాయింట్ దగ్గరనే మాత్రమే కరెక్ట్గా స్ట్రెంత్ అనేది నర్వస్ సిస్టంలో స్ట్రెంత్ లేకపోవడం వల్ల, లివర్ అనేది బాగా దెబ్బతినడం వల్ల, లివర్ అనేది అంటే డైజెషన్ చేసుకో మనం తిన్న ఫుడ్ డైజెషన్ చేసుకోకపోవడం వల్లనే ఈ బ్యాక్ పెయిన్ రావడానికి రీజన్.
ఉమ్, ఉమ్,
అక్కడ బోన్ డెన్సిటీలో ఏం ప్రాబ్లం ఉండదు, కానీ అక్కడ ఉన్న మజిల్, నర్వస్ సిస్టమ్, టెండన్ సిస్టంలోనే మాత్రమే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఒక్కసారి ఒక one week severe back pain ఉండే వాళ్ళకు <clears throat> బాగా గుర్తుపెట్టుకోండి, ఒక వన్ వీక్ కానీ వెజిటేబుల్ మాత్రమే తిన్నారనుకోండి, వెజిటేబుల్ డైట్. ఈ వెజిటేబుల్ డైట్ ఎంత సింపుల్ అంటే నాలుగు రకాల వెజిటేబుల్స్ని దాంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ప్లస్ ఒక ఇంత సాల్ట్ వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకొని తినండి. ఒక్క వన్ వీక్ తిని చూడండి, కంప్లీట్గా నార్మల్. మళ్ళీ పెయిన్ ఒక వన్ టూ మంత్స్ తర్వాత రావాలి. మళ్ళీ వన్ టూ మంత్స్ నీ ఇష్టానికి వచ్చినట్టు తింటే తప్ప రాదు.
ఆహాహా.
కానీ best remedy just only vegetables మాత్రమే తిని చూడండి, కడుపు నిండా తినండి. ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ అనేటివి ఫస్ట్ ఫస్ట్ డైజెషన్ సిస్టమ్ని మారుస్తుంది, లివర్ని డీటాక్స్ చేస్తుంది, మెటబాలిజం సిస్టమ్ అంతా రీసెట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మెయిన్ ప్రధానంగా ఈ కారణాలతో వచ్చింది కాబట్టి ఈ కారణాలతో ఉన్న ఫస్ట్ లివర్ అనేది సెట్ అయింది అనుకోండి, మిగతా ఆర్గన్స్ అన్నీ కూడా, మిగతా హార్మోన్స్ అన్నీ కూడా సెట్ అవుతాయి, నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ అవుతుంది.
ఓకే.
ఈజీ డైజెషన్ వల్ల బ్యాక్ పెయిన్ని చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. చాలామంది ఈ డైట్ చేసేదాన్ని కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలా సింపుల్ డైట్ చేసేదాన్ని కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
తినడానికి. ఆ.
కాబట్టి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి ఈజీ డైజెషన్ అయ్యేది ఒకసారి తిని చూడండి, ఒక వన్ వీక్ హెవీ డైట్ ఆపేయండి. ప్రోటీన్ పాలు తాగితే, టీ తాగితే మంచిది కాదండి. ఇవన్నీ ఇవన్నీ బాడీలో పెయిన్స్ ఉండే వాళ్ళకు ఎవరికి సూటబుల్ కాదు ఇది. చాలామంది ఏం చేస్తారు, బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకు అశ్వగంధ తీసుకొని బ్యాక్ పెయిన్ తగ్గుతుందని పాలు వేసుకొని తాగుతారు. ఆ బ్యాక్ పెయిన్ తగ్గదు, ఆ ఎనర్జీ రాదు. అంటే అందరికీ పాలు పడవు.
ఓకే.
లంగ్స్లో ప్రాబ్లం ఉండే వాళ్ళకు పాలు పడదు, డైజెషన్ సిస్టమ్ బాగాలేని వాళ్ళకు పాలు, మిల్క్ ప్రోడక్ట్స్ పడవు. ఇప్పుడున్న మార్కెట్లో ఏం పాలు ఉన్నాయండి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఏం తాగుతున్నాం అనేది కూడా ఒక చిన్న అవేర్నెస్తో తాగాలి మనం.
అవును.
కాబట్టి ఈ కెమికల్ ఫుడ్ నుంచి మనము బయటపడాలంటే ఈజీ డైజెషన్ ఫుడ్ అంటే బెస్ట్ రెమెడీ అంటే వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకొని తినడం. దీని ద్వారా డైజెషన్ సిస్టమ్ మంచిగా అయింది కాకుండా బాడీలో ఉన్న మెటబాలిజం సిస్టమ్ అంతా కూడా మంచిగా అయినప్పుడు బాడీలో ఎలాంటి డిసీజ్ కూడా ఉండదు. షుగర్ని తగ్గించుకోవచ్చు, బీపీని తగ్గించుకోవచ్చు, థైరాయిడ్ని తగ్గించుకోవచ్చు, బ్యాక్ పెయిన్ తగ్గించుకోవచ్చు, ఓవర్ వెయిట్ని కూడా తగ్గించుకోవచ్చు ఈ ఒక్క రెమెడీ తోటి. కాబట్టి బెస్ట్ రెమెడీ ఇది. ఆయుర్వేదకి వెళ్తే కొన్ని గోక్షుర అది అని ఉంటుంది, అంటే పల్లేరుకాయ అని అంటాం మనం. అలాంటివి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి ఆయుర్వేదలో. వాళ్ళ బాడీ తత్వాన్ని బేస్ చేసుకొని అలాంటి పల్లేరుకాయ చూర్ణాన్ని మనం ఇంకొక దాంట్లో అంటే ఇంకొక రెమెడీతో కలిపి ఇవ్వడం వల్ల చాలా ఫాస్ట్గా తగ్గిపోతాయి.
ఓకే.
ఇదే పల్లరికాయ చూర్ణంని మనం శిలాజిత్లో కలిపి చేస్తాం. బ్యాక్ పెయిన్ కంప్లీట్గా ఒక one month two months course వాడితే ఎంత లాంగ్ టర్మ్ రేపు సర్జరీ చేయాల్సిన బ్యాక్ పెయిన్లు కూడా ఒక చిన్న చిన్న రెమెడీస్ తోటి తగ్గిపోతాయి అనమాట.
ఓకే.
అలాంటి రెమెడీస్కి వాడడం వల్ల అసలు మంచి మంచి రిజల్ట్స్ చూస్తున్నారు మా పేషెంట్స్ చాలామంది, ఎంతోమంది ఎంత సివియర్ రేపు సర్జరీ, మోకాల సర్జరీలు, కొంతమంది నడుము సర్జరీలు చేసుకునే వాళ్ళు కూడా, బెల్ట్ నెక్ బెల్ట్ వేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చిన్న చిన్న రెమెడీస్ తోటి తగ్గించుకుంటున్నారు. చిన్న చిన్న డైట్ కరెక్షన్ చేయడం వల్ల, చిన్న చిన్న టైం కరెక్షన్ చేయడం వల్ల చాలా ఈజీగా తగ్గుతున్నారు.
ఓకే.
కాబట్టి ఇలాంటి అవేర్నెస్ లేకపోవడం వల్ల హాస్పిటల్కి పరిగెత్తి స్కానింగ్లు, ఎక్స్రేలు ఇవన్నీ తీసుకుంటూ కూడా ఆపరేషన్లకు దారి తీస్తుంది. ఆపరేషన్లు చేసుకుని కూడా తగ్గించుకుని రోగాలు చాలా ఉన్నాయి.
అప్పుడే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అన్ని డబ్బులు వదిలించుకొని ఏదో టాబ్లెట్స్ రాసేసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వాడితే అప్పుడు ఫీల్ అవుతారు, ఓకే నాకు తగ్గుతుంది అని చెప్పి.
<laughs>
మోడిఫికేషన్స్ చేసుకుంటే అబ్బే మన వల్ల కాదండి అంటారు.
ఆపరేషన్కి ఓపిక ఉంటుందా చేయించుకోవడానికి? అదే ఓపిక కొంచెం ఒక one week easy digestion food తింటే సరిపోయేది.
డబ్బులు ఉంటాయి, తినేవాళ్ళు చాలా తక్కువ. ఎవరైనా ఒక మెడిసిన్ వేసుకొని మనకు కావాల్సినవి తిందాం అనుకుంటారు, కానీ ఇది కొంచెం కంట్రోల్, ఈ పోర్షన్ కంట్రోల్ చేసుకుందామని ఆలోచించట్లేదు. సో అంటే ఇప్పుడు పెయిన్ వచ్చినప్పుడు దాని నుంచి కొంచెం త్వరగా రిలీఫ్ అవ్వాలి అన్నప్పుడు న్యాచురల్గా ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది?
అదే చెప్పాను కదా, జస్ట్ గోక్షుర అదే అది ఒక పౌడర్ని వాడడం వల్ల కూడా చాలా తగ్గు దొరుకుతుంది.
ఎక్కడైనా దొరుకుతుందా? మెడికల్ స్టోర్స్లో ఎక్కడైనా?
ఎక్కడైనా దొరుకుతుంది. మెడికల్ స్టోర్స్, ఆయుర్వేద మెడికల్ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది.
ఆయుర్వేదిక మెడికల్ స్టోర్స్లో. ఎస్.
ఇంకా బెస్ట్ రెమెడీ చెప్పాలంటే అరచేతిలోనే ఉంటుంది బ్యాక్ పెయిన్కి సంబంధించి. కాబట్టి ఇవి కీ పాయింట్స్ లాగా పనిచేస్తాయి.
ఆక్యుపంక్చర్ పాయింట్స్.
బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు కరెక్ట్గా ఈ టూ ఫింగర్స్కి మధ్యలో ఒక రేర్ ఉంటుంది, ఇక్కడ ఒక గుంతలాగా ఉంది చూడండి. ఈ ఫోర్ ఫింగర్స్ని కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా ఒక సిక్స్టీ టైమ్స్ అని చూడండి, ఇన్స్టెంట్గా విత్ ఇన్ సిక్స్టీ సెకండ్స్లో తగ్గిపోతుంది.
ఓకే.
కాబట్టి ఈ చిన్న చిన్న రెమెడీస్ కూడా మనం వాడుకోవడం కూడా బ్యాక్ పెయిన్ని తగ్గించుకోవచ్చు. ఇక్కడ నుంచి పట్టుకొని ఇక్కడ వరకు స్పైనల్ కార్డ్ ఉంటుంది కాబట్టి ఈ రెండింటిని కూడా కరెక్ట్గా ఒక మంచి ఫోర్ ఫింగర్స్ని పెట్టి కొంచెం ప్రెషర్ ఇచ్చి ఇటు ఇటు హోల్డ్ చేసి ఇటు ప్రెషర్ ఇచ్చేసి ఇట్లా ఒక డీప్ ప్రెషర్ ఒక సిక్స్టీ సెకండ్స్ ఇస్తే సిక్స్టీ సెకండ్స్ లోపల నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది.
ఓ
డైలీ చేసుకోవడం వల్ల అక్కడ ఉండే డిస్క్ ప్రాబ్లం కూడా, డిస్క్ బల్జ్ కూడా సెట్ అవుతుంది స్లోగా అనమాట. దీంతో పాటు మనం ఇంకా ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఏమంటే రూట్ కాజ్ నుంచి పర్మనెంట్గా తగ్గిపోతుంది, మళ్ళీ ఎప్పటికీ రాదు. కాబట్టి మన డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ని తగ్గించుకోవచ్చు.
అండ్ ప్రతి ఒక్కళ్ళకి ఇంకా వేరే డిసీజెస్ కానీ వేరే ఇబ్బందులు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటా ఉంటాయి కాబట్టి ఏదన్నా మనకి డిసీజ్ లేదా ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు పర్టికులర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఈ బంచ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, దీనికి సొల్యూషన్ ఏంటని అడిగితే చాలా బాగుంటుంది. చాలామంది వీడియోస్ చూసో లేకపోతే యూట్యూబ్లోనో గూగుల్లోనో సెర్చ్ చేసి నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది ఏం చేయాలి అదేదో సజెస్ట్ చేస్తే అది ఫాలో అవుతుంటారు. ఇది మాత్రం చాలా రాంగ్, దీనివల్ల ఇంకా ఎఫెక్ట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రాపర్ డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి, త్వరగా దీని నుంచి బయటపడండి. Thank you so much sir.
Thank you.